రక్తహీనత. రక్తహీనత దీన్నే మన వాడుక భాషలో ఎనీమియా అంటారు. ప్రతి 10 మందిలో ఇద్దరు రక్తహీనత వలన బాధపడుతున్నారు. అసలు రక్తహీనత అంటే ఏంటి? రక్తహీనత అనేది రక్తంలో హిమోగ్లోబిన్ లేదా ఎర్ర రక్త కణాలు, ఐరన్ లేకపోవటం వల్ల వచ్చే ప్రధాన ఆరోగ్య సమస్య. ఊపిరితిత్తుల నుండి శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ తీసుకువెళ్ళడానికి హిమోగ్లోబిన్ బాధ్యత వహిస్తుంది. రక్తంలో హిమోగ్లోబిన్ తగ్గటం వలన శరీరంలో చాలా సమస్యలు ఏర్పడతాయి. సాధారణంగా ఆడవారిలో 12 నుండి 14, పురుషులలో 14 నుండి 16 గ్రాములు హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ ఉంటే వారి శరీరానికి కావాల్సినంత రక్తం ఉండి ఆరోగ్యంగా ఉన్నట్లు. రక్తంలో ఇవి లేకపోవడం వల్ల శరీర ఖనిజాలకు తగినంత ఆక్సిజన్ అందక అలసట, బలహీనత మరియు శ్వాస ఆడకపోవడం లాంటి వాటికి దారితీస్తుంది. రక్తంలో హిమోగ్లోబిన్ తగ్గటం వలన ఇమ్యూనిటీ సిస్టమ్ సరిగ్గా పనిచేయక vasculitis, infection, gastro intestinal motions, cold, cough లాంటి సమస్యలు ఏర్పడవచ్చు. రక్తహీనత ఉన్నవారిలో కలిగే లక్షణాలు: కనురెప్పల్లా పొరల్లో తెల్లగా అవటం, పెదవుల లోపల తెల్లగా మారడం, ఆకలి తగ్గటం, ఓపిక లేకపోవడం. రక్తహీనత ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు: గోంగూర, పాలకూర లాంటి ఆకుకూరలు ఎక్కువగా తినడం మంచిది. డేట్స్, వాల్నట్స్, దానిమ్మ, ద్రాక్ష మరియు అరటిపండు రోజు మనం తీసుకునే ఆహారంలో ఇవి చేర్చుకోవడం మంచిది. తీసుకోకూడని ఆహారం: మద్యపానం, ధూమపానం లాంటి అలవాట్లు వదిలేయటం మంచిది.
జంక్ ఫుడ్,
రక్తహీనత వలన బాడీ చాలా వీక్ అవుతుంది. అలాంటి సమయంలో ayurvedic ఔషధాలు వాడడం చాలా మంచిది. baluherbals ayurvedic ఔషధాలు రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచడమే కాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రోగాల బారిన పడకుండా చేస్తాయి. ఇప్పుడు baluherbals ayurvedic ఔషధాలు ఎలా సహాయపడతాయో చూద్దాం.
బాలు హెర్బల్లో రక్తహీనతకి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీకు 100% అనేది రక్తం అనేది పెరుగుతుంది. అండ్ అనీమియా ప్రాబ్లం నుంచి మీరు బయటపడవచ్చు. బయట మీరు ఎంత ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా అవి టెంపరీ రిలీజ్ ఉంటుంది. ఇవి న్యాచురల్గా మన బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ వాటితో పాటు బ్లడ్ అనేది ఇంకా సర్క్యులేషన్ అవడానికి కూడా బాగుంటాయి. ఆ మెడిసిన్స్ వచ్చేసి ఇలా బీశక్తి అనే సిరప్ ఉంటుంది, వీట్ గ్రాస్ పౌడర్ ఉంటుంది అండ్ నోని సిరప్ ఉంటుంది. ఇవి ఎలా యూజ్ అవుతాయంటే బీశక్తి సిరప్లు వచ్చేసి ఏంటంటే ఒక 20 టైప్స్ ఆఫ్ హెర్బ్స్తో ఉంటుంది. అంటే అశ్వగంధ, గుడిచి అండ్ బ్రహ్మి అండ్ ద్రాక్ష, ఖర్జూర, సుగంధ పాల కాంబినేషన్తో ఉంటుంది. ఈ సిరప్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడంతో పాటు, రక్తం పెరగడంతో పాటు తెల్ల రక్త కణాలు పెరుగుతాయి అండ్ ఎర్ర రక్త కణాలు పెరుగుతాయి. ఐరన్ ఇంప్రూవ్మెంట్ అవడంతో పాటు అండ్ మనకి అనీమియా ఉండడం వల్ల ఏంటంటే ఆకలి లేకపోవడం కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ అండ్ నీరసంగా ఉండడం కానీ ఇలాంటివి ఉంటుంది కదా, అలాంటి అన్నిటిని కూడా తగ్గిస్తుంది. అండ్ ఇది దీంతో పాటు ఏంటంటే ఇలా వీట్ గ్రాస్ అని పౌడర్ ఉంటుంది. వీట్ గ్రాస్ పౌడర్ వచ్చేసి ఏంటంటే స్పెషల్లీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా బాగా పెంచుతుంది. ఇది వచ్చేసి మనం ఒక 1 మంత్ యూజ్ చేస్తేనే మనకు ఒక 30 to 40% వరకు రిజల్ట్ వస్తుంది. కంటిన్యూస్గా వచ్చేసి ఒక 4 to 5 months వాడితే మనకి 3 to 4% ఉన్న వాళ్ళకు కూడా 9% వరకు పెరుగుతుంది. అండ్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడంతో పాటు ఇంకా దీనివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఈ వీటితో పాటు ఏంటంటే నోని అని సిరప్ ఉంటుంది. నోని అనే సిరప్ వచ్చేసి ఏంటంటే నోని అనే మొరిండా సిట్రిఫోర్ అనే ఫ్రూట్తో పాటు ఇంకొన్ని herbs మిక్స్ అయి ఉంటుంది. ఈ సిరప్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి రక్తహీనత ఉండడం వల్ల బాడీ వీక్నెస్ కానీ, నీరసం కానీ, అలసట కానీ అలాంటి అన్నిటిని తగ్గడంతో పాటు అండ్ సెల్స్ని కూడా యాక్టివ్గా ఉంచుతుంది. తెల్ల రక్త కణాలు కూడా యాక్టివ్గా ఉంచడం వల్ల హెల్తీగా యాక్టివ్గా ఉంటామన్నమాట. ఇవి ఎలా యూజ్ చేయాలి అని అంటే బీశక్తి సిరప్ వచ్చేసి before breakfast, before dinner ఒక 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. పిల్లలైతేనేమో ఒక 10 ml తీసుకోవాలి 5 years below ఉంటే. అండ్ వీట్ గ్రాస్ పౌడర్ వచ్చేసి before breakfast, before dinner 100 ml glass warm వాటర్లో ఒక 1 టీ స్పూన్ తీసుకోవాలి. డైలీ 2 times తీసుకోవాలి. నోని సిరప్ వచ్చేసి morning, evening, before breakfast, before dinner ఒక 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. పిల్లలైతేనేమో ఒక 5 to 10 ml తీసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా యూజ్ చేస్తే న్యాచురల్గా మీకు అనీమియా ప్రాబ్లం తగ్గడంతో పాటు, రక్తం పెరగడంతో పాటు మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. వాటితో పాటు ఏమవుతుందంటే మన బాడీలో ఉండే అన్ని పార్ట్స్కి ఆక్సిజన్ అనేది ఈజీగా సప్లై అవ్వడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.